ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యాభై ఒకటవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన యాభై ఒకటి. ప్రధాన గాయకునికి దావీదు బత్షెబ యొద్దకు వెళ్ళిన తర్వాత నాతానును ప్రవక్త అతని యొద్దకు వచ్చినప్పుడు దావీదు రచించిన కీర్తన. నాతాను ఖడ్గము ఇందులో ముఖ్యమైన అంశంగా మనం చెప్పుకోవచ్చు. ప్రవక్త అయిన నాతాను ఖడ్గము ఎంతో చక్కటి నైపుణ్యతతో ప్రవక్త అయిన నాతాను దావీదు ఆత్మను సంధించాడు. బత్షెబతో దావీదు పాపం చేసి ఉరియాను హత్య గావించి సంవత్సరమైంది. మనం ఇదివరకటి కీర్తనల్లో చూసినట్టుగా అతడు ఎన్ని శ్రమలు అనుభవించినా బహిరంగంగా తన పాపాన్ని ఒప్పుకోలేదు. అతడు సింహాసనం మీద కూర్చుని మామూలుగానే పరిపాలన చేస్తా ఉన్నాడు. నాతాను పేదవాడి గొర్రె పిల్లను ధనవంతుడు తన ఇంటికి వచ్చిన అతిథికి విందు ఏర్పాటు చేసే కథతో దావీదు దగ్గరకు వచ్చాడు నాతాను. ఆ అన్యాయానికి దావీదు వెంటనే స్పందించాడు. ఆ పని చేసిన వాడు మరణపాత్రుడని, వాడు ఒక గొర్రె పిల్లకు ప్రతిగా నాలుగు గొర్రె పిల్లలను ఇవ్వాలని తీర్పు చెప్పాడు. దావీదు ఆ మాట అన్న తర్వాత నాతాను దావీదుతో, ఆ మనుష్యుడవు నీవే అన్నాడు. నాతాను ఖడ్గముతో తన దగ్గరకు వచ్చాడని దావీదు గ్రహించే లోపులే ఆ ఖడ్గం దావీదు గొంతు మీద పెట్టబడింది.
దావీదు తన సింహాసనాన్ని దిగి వచ్చాడు. అతని ఆత్మలో ఉన్న పశ్చాత్తాపపు ప్రవాహాలు ఉబికి బయటకు వచ్చాయి. అంతవరకు లోలోపల దాగి ఉన్న భావోద్వేగాలు, పశ్చాత్తాపము, అవమానము, ఆందోళన, కన్నీరు బయటికి ప్రవాహాలుగా వచ్చాయి. తన గుండె తనలో దడదడ కొట్టుకుంటుంటే దావీదు ఈ కీర్తన రాశాడు. ఇది ఏడు పశ్చాత్తాప కీర్తనల్లో ఇది నాలుగవది. మొదటి ఆరు వచనాల్లో దావీదు ఒప్పుకోలు మనం చూస్తాం. దావీదు యొక్క ఒప్పుకోలు. దావీదు అవసరత చాలా గొప్పది. తన మీద లెక్కలేనన్ని ఆశీర్వాదాలు కుమ్మరించిన దేవుని దేవునికి విరోధంగా దావీదు పాపం చేశాడు. అతని పాపము క్షమించలేనిది. ఆ దోషమంతా తనదే అని అంగీకరిస్తున్నాడు. నన్ను కరుణించు, నన్ను కడుగు, నన్ను శుద్ధి చెయ్యి అంటున్నాడు. నా పాపము, నా దోషము, నా అతిక్రమము అంటున్నాడు. ఈ తప్పుని అతడు సమాజం మీద కానీ పతనమైపోయిన మానవ స్వభావం మీద కానీ పెట్టి నెట్టివేయడం లేదు. ఆ పాపము యొక్క బాధ్యత అంతా తనదే అని అంగీకరిస్తున్నాడు. ఒకటి రెండు వచనాలు చూస్తే, దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణించుము, నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పరిహరించుము. పాపమునకు వివరణ ఇస్తూ దావీదు ఇక్కడ మూడు ప్రత్యేకమైన మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఒకటి అతిక్రమం, అంటే ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా తెలిసి కూడా చేసే పాపం. ఇలా చేయకూడదు అని తెలిసి చేసే పాపాన్ని అతిక్రమం అంటారు. రెండవది దోషము.
పాప స్వభావాన్ని కనుపరచుట అంటే స్వభావ సిద్ధంగా పాపం చేయుట. మూడవది పాపం నిర్దేశించిన ప్రమాణాలని అందుకోలేక తూలి తొట్టిల్లడాన్ని పాపము అంటారు. దేవా, నేను ఘోర పాపిని, నా అతిక్రమములు తుడిచివేయమని, తన దోషమును కడుగుమని, తన పాపాన్ని శుద్ధి చేయమని దావీదు దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. దావీదు తన పాపము రాయబడిన పుస్తకాన్ని చూశాడు. అది ఎంతో భయంకరంగా కనబడుతుంటే దాన్ని తుడిచివేయమని దావీదు దేవుణ్ణి బతిమాలుతున్నాడు. తన గతాన్ని, జరిగించిన దాన్ని సరిచేయలేడు దావీదు. అది పుస్తకంలో రాయబడిపోయింది. అయితే దేవుడు దాన్ని తుడిచివేయగలడు. దావీదు ఒక వస్త్రాన్ని చూస్తున్నాడు. ఆ వస్త్రం బురదలో తొక్కబడింది. అది ఉతకబడాలి, కడగబడాలి. దానికి అంటుకున్న మురికి వదలాలంటే దాని కాళ్లతో త్రొక్కి దాని మురికిని వదలగొట్టాలి. మురికి ఎక్కువగా ఉంటే ఆ గుడ్డను కాళ్లతో తొక్కి మురికి వదిలించాలి. కొన్ని చోట్ల ఎప్పటికే ఈ పద్ధతిని ఉపయోగిస్తారు. దావీదు జీవితంలో కూడా మురికి వదలాలంటే చిన్న చిన్న పద్ధతులు సరిపోవు. కొంచెంగా ఉతికి నీళ్ళలో జాడిస్తే కుదరదు. కాబట్టి దావీదు తన వైపు చూసుకున్నాడు. తనకు వచ్చిన వ్యాధిని గుర్తు చేసుకున్నాడు. పవిత్రపరచుట అనే మాట కుష్ఠరోగి పవిత్రత పొందడానికి సంబంధించినది. దావీదు కుష్ఠవ్యాధి చేత మొత్తబడ్డాడు. ఇంకా మనం చూస్తే మూడు నాలుగు వచనాలు తాను తప్పించుకోలేని విషయాలు రెండు ఉన్నాయని దావీదు దేవునితో అంటున్నాడు. ఒకటి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుట ఉన్నది. నీకే కేవలం విరోధంగా నీకే నేను పాపం చేశాను అంటాడు. దావీదు ఎటు తిరిగినా హిత్తీయుడైన ఊరియా ఆత్మ కనబడతా ఉంది. తాను చేసిన పాపం కనబడతా ఉంది. బత్షెబ యొక్క కళ్ళల్లో, యోవాబు యొక్క వ్యంగ్యమైన చూపుల్లో, సేవకుల దొంగ చూపుల్లో తాను చేసిన పాపం కనబడతా ఉంది.
ఈ ఆత్మ తనను ఏడాదిగా వెంటాడుతూ ఉంది. ఇక ఇప్పుడు దావీదు దేవుని వైపు తిరిగి, నా అతిక్రమం నాకు తెలిసే ఉన్నవి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుట ఉన్నది అంటాడు. నీకు, కేవలం నీకే విరోధంగా నేను పాపం చేశాను. చూడండి, పాపాన్ని ఎంత చక్కగా లెక్కించాడు. దేవునికి వ్యతిరేకంగా పాపం చేయడం అనేది చాలా భయంకరమైన తప్పు. అందుకే నీకు, కేవలం నీకే విరోధంగా అని దావీదు అంటున్నాడు. దావీదు యొక్క విచారము, పశ్చాత్తాపము నిజమైనది, లోతైనది. ఇది పాప ఫలితాలను బట్టి క్షమాపణ చెప్పడం కాదు. ఏశావు, సౌలు, ఇస్కరియోతు యూదా కూడా వారి ఫలితాన్ని బట్టి పశ్చాత్తాపపడ్డారు. కానీ దావీదు పాపం చేసినందుకే పశ్చాత్తాపడ్డాడు. అందుకే నా స్వభావం పాప స్వభావం అని గుర్తు చేసుకో ప్రభువా అంటాడు నాలుగో వచనం నుంచి ఆరో వచనం వరకు. దావీదు పతనమైన ఆదామును సంతానం, పడిపోయిన మానవ జాతిలో ఒకడు. దావీదు తను పాపం చేయడానికి కారణం మానవునికి స్వాస్థ్యంగా వచ్చినటువంటి పాప స్వభావమే. అందుకే నాలుగో వచనంలో అంటాడు, నాలుగో వచనంలో నేను పాపంలోనే పుట్టినవాడను. ఐదో వచనం మొదటి లైన్లో ఉంది, నేను పా నేను పాపంలో పుట్టినవాడు. నాలుగో వచనంలో చదువుతాం, కావున ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నీతిమంతుడుగా అగపడదు, తీర్పు తీర్చినప్పుడు నిర్మలుడుగా కనబడతావు అంటాడు. నేను పాపంలో పుట్టినవాడను, పాపంలోనే నా తల్లి నన్ను గర్భమున ధరించెను అంటాడు. ఆధునిక బైబిల్ బోధకులకి ఈ ఐదవ వచనం ఇష్టం ఉండదు. మనిషిలో దేవుడున్నాడు అని చెప్పడానికి ఇష్టపడతారు, కానీ మనిషిలో పాపం ఉందని చెప్పడానికి ఇష్టపడరు. పాపం యొక్క మూల కారణం మన పరిసరాల్లో లేదు, అది మన ఆత్మలోనే ఉంది. దీనిని దావీదు ఒక సాకుగా చూపించి మాట్లాడడం లేదు. పుట్టుకతోనే అతడు పాప స్వభావం కలిగిన వాడన్నది నిజమే. అయితే పాపం చెయ్యాలని కోరుకుని పాపం చేశాడు.
తీర్పు తీర్చినప్పుడు ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకోమని దావీదు దేవుణ్ణి అడుగుచున్నాడు. ఆరో వచనం మనం చదివితే, నీవు అంతరంగములో సత్యము కోరుచున్నావు, ఆంతర్యమున నాకు జ్ఞానము తెలియజేయదు అంటున్నాడు. మానవ హృదయము మోసకరమైనది, అత్యంత దుర్మార్గమైనది. ఈ విషయం దావీదుకు తెలుసు, మనకు కూడా తెలుసు. గొప్ప శోధన వచ్చినప్పుడు హృదయంలో ఉన్నటువంటి శోధన వలన ఒత్తిడి ఎక్కువైపోతుంది. అలా ఒత్తిడి ఎక్కువైపోయినప్పుడు మంచి చెడలను వివేచనించే వివేచన శక్తిని పక్కన పెట్టేస్తాం. పాపం వలన గుడ్డివారం అయిపోతాం. దావీదు పాపం చేస్తూ ఉన్నప్పుడు కొద్దిసేపు మిగిలిన విషయాలు ఏమి గుర్తురాలే. డజన్ల కొద్దీ కీర్తనలు రాసిన దావీదు పాపం వలన గుడ్డివాడైపోయాడు. దావీదు యొక్క ఒప్పుకోలు ఇదే. ఇంకా మనం ఏడవ వచనం నుంచి పన్నెండవ వచనం వరకు దావీదు యొక్క శుద్ధీకరణ చూస్తున్నాం. దావీదు యొక్క శుద్ధీకరణ. పాపం మనిషి యొక్క ఆత్మను ఎంతగా నాశనం చేస్తుందో ఈ వచనాలు చదివితే మనకు అర్థమవుద్ది. పాపం ద్వారా తన జీవితంలోకి వచ్చిన ప్రతిఫలాన్ని దేవుడు నాశనం చేయాలని దావీదు ఆశిస్తున్నాడు. ఏడు విషయాలు ఇక్కడ దావీదు చెబుతున్నాడు. దావీదు సింహాసనం మీద కూర్చున్నాడు, అతనికి అధికారం ఉంది, వందల కొద్దీ సేవకులు ఉన్నారు, లక్షల సైన్యం ఉంది, డబ్బు ఉంది, ఏది చెయ్యాలనుకుంటే అది చేయగల స్వేచ్ఛ ఉంది. అతడు జ్ఞానవంతుడు. అయితే ఇవేవి అతనికి పాప ప్రభావాన్ని నుండి అతన్ని తప్పించలేకపోయింది. మనలను కూడా తప్పించలేవు. ఏడవ వచనంలో చూస్తే, నేను పవిత్రుడనగునట్లు హిస్సోపుతో నా పాపము పరిహరింపుము, హిమము కంటేను నేను తెల్లగా ఉండునట్లు నీవు నన్ను కడుగుము అంటున్నాడు. తన ఆత్మకు అంటిన పాపము పాపపు మలినము నుండి ఈ లోకంలోని ఏ సబ్బు కూడా తనను శుభ్రపరచలేదని దావీదుకు తెలుసు.
ఏ మతము కానీ ఏ పద్ధతి కానీ తన అవసరతకు సరిపోవు. తనెంత దుష్టుడో దావీదుకు తెలుసు. హిస్సోపుతో కడగమని దావీదు అడుగుతున్నాడు. హిస్సోపు అనేది పాలస్తీనాలో కనబడేటువంటి మొక్క. అది గోడల మీద మొలుస్తుంది. దానిని కుష్ఠరోగిని శుద్ధిపరిచే ప్రక్రియలో భాగంగా వాడతారు. హిస్సోపుతో కుష్ఠరోగిని ఎలా శుద్ధి చేస్తారో అలాగే తనను కూడా కడగమని దావీదు అంటున్నాడు. తన ఆత్మ యొక్క మాలిన్యాన్ని ఇక ఏమాత్రం తాను భరించలేకపోతా ఉన్నాడు. కాబట్టి పాపము మలినాన్ని మలినాన్ని తీసుకొస్తుంది. రెండవది, పాపము చెవిటితనాన్ని తీసుకొస్తుంది. ఎనిమిదవ వచనం చదివితే, ఉత్సాహ సంతోషములు నాకు వినిపింపుము, అప్పుడు నీవు విరిచిన ఎముకలు హర్షించును అంటున్నాడు. ఉత్సాహ సంతోషములు నాకు వినిపింపుము, అప్పుడు నీవు విరిచిన ఎముకలు హర్షించును. దేవుని స్వరము వినబడకుండా దావీదుకు చెవుడొచ్చింది. ఒకప్పుడు సితారా తీసుకుని తన భవనపు గదులన్నీ సంతోషంతో నిండిపోయేలా వాయిస్తూ పాటలు పాడేవాడు. ఇప్పుడు అతని అంతరంగం వేదనతో నిండిపోయింది. వేదనతో నిండిపోయింది. గతంలో వలె దేవుని స్వరాన్ని వినగలిగిన ఆత్మీయ సున్నితత్వం ఇప్పుడు లేదు. తన ఆత్మతో పాటలు పాడే స్థితి ఇప్పుడు లేదు. సంతోషంగా ఉత్సాహంగా దేవుని స్వరాన్ని వినే స్థితిని పోగొట్టుకున్నాడు. కాబట్టి పాపం చెవిటితనాన్ని తెస్తుంది. ఇంకా తొమ్మిదవ వచనంలో మనం చూస్తే అవమానం, పాపము తెచ్చిన అవమానం. నా పాపములకు విముఖుడవు కమ్ము, నా దోషములన్నిటినీ తుడిచివేయు. పాపం చేస్తూ పట్టబడడం అనేది భయంకరమైనటువంటి విషయం. నేరం చేసి పట్టబడిన వాడు తన ముఖాన్ని కెమెరా వాళ్లకు చూపించడానికి ఇష్టపడ్డు. వాళ్ళు ముఖాల మీద గుడ్డ కప్పుకొని తల బాగా క్రిందకు దించుకుంటారు. ఇది పాపము తెచ్చిన అవమానం. దావీదు అనుభవిస్తున్నటువంటి అవమానం ఇంకా లోతైనది.
మనుషులు ఏమి అనుకుంటున్నారో అని బాధపడడం లేదు, కానీ దేవుడు తన పాపాన్ని చూశాడు అని సిగ్గుపడుతున్నాడు. అందుకే దావీదు ఘోర పాపి అయినప్పటికీ గొప్ప పరిశుద్ధుడు కూడా. ఘోర పాపే అయినప్పటికీ గొప్ప పరిశుద్ధుడయ్యాడు. తన అవమానాన్ని దేవుడు తుడిచేయాలని దావీదు కోరుకున్నాడు. మొదట దేవుడు తన పాపాన్ని తుడిచేసి ఆ తర్వాత తనను చూడమని, తన తలను పైకెత్తమని దావీదు అడుగుతున్నాడు. పదో వచనం మనం చదివితే పాపము తెచ్చిన నష్టం అక్కడ కనపడుతుంది. దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగజేయము, నా అంతరంగములో స్థిరమైన మనస్సు నూతనముగా పుట్టించుము. కలుగజేయుము అని ఇక్కడ రాయబడినటువంటి పదానికి బారా అని హెబ్రూ భాషలో, మూల భాషలో వాడబడిన పదం. ఆదికాండం ఒకటి ఒకటిలో వాడబడింది. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృష్టించెను లేక కలుగజేసెను. అంటే ఏమీ లేని దానిలో నుండి దేవుడు తన మానవాతీత శక్తి ద్వారా సృష్టిని చేశాడు. దావీదు తనకు నూతన హృదయం కావాలి అని అడుగుతున్నాడు. పాతదనాన్ని మార్చడం మార్చమనడం లేదు కానీ, పాతదాన్ని మార్చమంటలేదు కానీ, భవిష్యత్తులో తను పాపం చేయకుండా ఉండాలంటే తన ఆత్మలో నూతనమైన కార్యం జరగాలి అంటున్నాడు. అంటే తిరిగి జన్మించిన అనుభవం కావాలి. బారా అంటే అర్థం అదే. పునఃస్థాపన కాదు, పునర్జన్మ కావాలి. శుద్ధమైన కొత్త హృదయం తనకి కావాలి అంటున్నాడు. కనుక పాపం తెచ్చిన నష్టం, పాపం మలినాన్ని తెస్తుంది, పాపం చెవిటితనాన్ని తెస్తుంది, పాపం అవమానాన్ని తెస్తుంది, పాపం నష్టాన్ని తెస్తుంది. ఇక చాలా విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.